హలో హాయ్, నేను సుమతి, welcome to Sumalex. ఇది ట్రిప్ వ్లాగ్ అండి. మొన్న ఈ మధ్య అయోధ్య వీడియో పెట్టాను కదా, ఇక అయోధ్య నుంచి ఇక నేరుగా ఆగ్రాకు బయలుదేరామండి. అంటే అయోధ్యలో మధ్యాహ్నము అంటే మూడు గంటలకు ఏమో ఎక్కామనుకుంటా. టిఫిన్ సారీ లంచ్ చేసేసుకొని మూడు నాలుగింటికి అలా బయలుదేరాము. ఇక నైట్ అంతా బయలుదే నైట్ అంతా జర్నీ చేసి ఇదిగో తెల్లవారేటప్పటికి ఆగ్రాకు అయితే వచ్చేసామండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుందండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ కూడా చేయండి. ఆగ్రా కూడా చాలా బాగుందండి. నేను ట్రిప్ వీడియోలు కంటిన్యూ చేయకుండా అంటే వరుసగా పెట్టకుండా, అంటే కొంతమందికి బోరు కొడుతుంది కదా ఒకటే ట్రిప్ వీడియోలు పెడితే, అందుకే ఒకటి రెండు ట్రిప్ వీడియోలు పెడితే ఒకటి రెండు వ్లాగులు పెడుతున్నాను అన్నమాట. అంటే ఇంట్లో వ్లాగులు అలా అయితే ఒకటది ఒకటిది అలా పెడుతున్నానండి.
తాజ్ మహల్ చూద్దాం.
ఇక ఇదిగోండి వచ్చేసామండి, బస్సులు పార్కింగ్ చేసే చోటుకు వచ్చేసామన్నమాట. ఇక్కడి నుంచి దగ్గరేనండి తాజ్ మహల్, దగ్గరే వాకబుల్ డిస్టెన్సే, ఒక వన్ కిలోమీటర్ ఏమో ఉంటుందన్నమాట. మేమైతే నడుచుకో అందరూ నడుచుకొని వెళ్ళిపోతారులే అక్కడి నుంచి. కొంతమంది నడవలేని వాళ్ళకి, అంటే పెద్దవాళ్ళు వాళ్ళంతా ఉంటారు కదా, కొంతమంది నడవలేని వాళ్ళకి ట్రాలీ లాంటివి కూడా ఉన్నాయండి. అంటే మామూలుగా రైల్వే స్టేషన్లలో అలాగే ఎయిర్పోర్ట్లలో ఉంటాయి కదా, సో అలాంటి ట్రాలీలు కూడా ఉన్నాయన్నమాట. అంతెందుకు ఎయిర్పోర్ట్లో ఎయిర్పోర్ట్లలో రైల్వే స్టేషన్లోనే ఎందుకు, మొన్న అయోధ్యలో కూడా ఉన్నాయి కదా, రోడ్డు మీద కూడా అలాంటి ట్రాలీలు వెళ్తూ ఉన్నాయండి. భలే అనిపించింది మొన్న అయితే నాకు అయోధ్యలో. అలా ఇక్కడ కూడా అలాంటి ట్రాలీలు ఉన్నాయన్నమాట. పెద్ద పెద్ద సిటీస్లో అలా రోడ్ల మీద కూడా ఉన్నాయిలే. మామూలుగా అయితే మన దగ్గర కొంచెం రైల్వే స్టేషన్లలో అలా హైదరాబాద్లో కూడా ఎయిర్పోర్ట్లో రైల్వే స్టేషన్లలో అలా ఉంటాయి. సిటీలో పెద్దగా నడవరు. ఇక్కడైతే అయోధ్యలో అయితే పిచ్చి పిచ్చిగా రోడ్ల మీద అంతా అలాంటి ట్రాలీలు ఎక్కువ ఉన్నాయండి. మరి టెంపుల్ వరకు ఏమో కానీ చాలానే ఉన్నాయి. అంటే ఆటోల్లో కూడా వెళ్ళొచ్చు, ఆటోలు కూడా ఉన్నాయి, దగ్గరే కదా అని చెప్పి నేను ఆటోలు చెప్పలేదు. ఆటోలు ఉన్నాయి, అలాగే నేను చెప్పినట్టు ట్రాలీ బండ్లు ఉన్నాయి, అలాగే ఈ బగ్గీలు కూడా ఉన్నాయండి. గుర్రపు బండ్లు, గుర్రాలను అయితే చాలా అందంగా తయారు చేసి చాలా బాగున్నాయి అన్నమాట. చూడండి అయిగోండి అలా ఉన్నాయి బండ్లు కూడా, గుర్రపు బండ్లు చాలా ఉన్నాయండి. వాటిల్లో కూడా ఎక్కచ్చు అన్నమాట. అదిగోండి చూసారా ఎన్ని గుర్రపు బండ్లు ఉన్నాయో. ఇక్కడే కాదు, ఇక్కడే కాదండి, ఇక్కడ అయిపోయి ఇక బస్సుకి వెళ్తున్నా కానీ అక్కడక్కడ సిటీలో అయితే ఇలాంటి బండ్లు చాలా ఉన్నాయి. అంటే ఇది ఒక గుర్రం లాగా ఉంది కదా, ఒక ఒక గుర్రపు బండే. ఒక్కొక్క చోట అయితే రెండు గుర్రాలు ఉంటాయి కదా, రెండు గుర్రపు బండ్లు లాగా భలే ఉన్నాయండి. మనం పెద్దవి చాలా బాగున్నాయి అన్నమాట. అప్పుడు నేను వీడియో షూట్ చేశానో లేదో తెలియదు, అంటే షూట్ చేయలేదు అనుకుంటా. అంటే రోడ్డు మీద బస్సు వెళ్ళిపోతూ ఉంది. ఆ గుర్రపు బండి కూడా స్పీడ్గా వెళ్ళిపోతున్నాయి అన్నమాట. అప్పుడు ఫోన్ తీసి షూట్ చేసే లోపల వెళ్ళిపోయింది అన్నమాట ఒక దగ్గర. సో అలా అయితే షూట్ చేయలేదు, కానీ అలా చాలా ఉన్నాయి సిటీ మొత్తం అలా గుర్రపు బండ్లు అయితే చాలా చాలా ఉన్నాయండి. ఇక మేమైతే బస్ దిగేసి ఇక ఫ్రెష్ అయిపోయాము. ఇక్కడ ఒక్క దగ్గరే కాదండి, చాలా దగ్గరలు ఉన్నాయన్నమాట. టాయిలెట్స్, స్నానం అదే ఫ్రెష్ అవ్వడానికి స్నానాలు చేసే గదులు అవన్నీ చాలా దగ్గరే ఉన్నాయన్నమాట. ఒక రెండు మూడు దగ్గరలు ఉన్నాయి. ఫ్రెష్ అయిపోయి ఇక్కడ టిఫిన్లు చేయడానికి బయట వెళ్తున్నాం. మేము కాదు, నేనైతే తినను. ఇక్కడ అంకుల్ ఆంటీ ఉన్నారు కదా, వాళ్ళ కోసం వెళ్తున్నాము మేము కూడా. అంటే ఆ రోజు ముందు రోజు చాలా మందికి అందరికీ ఏదో వామిటింగ్స్ అలా ఉన్నాయన్నమాట. చాలా మందికి బస్సులో వాళ్ళు డ్యామేజ్ అయిపోయినారు అప్పటికి. ముందు రోజేనే కాదు, చాలా రోజుల నుంచి డ్యామేజ్ అయిపోయినారు. నేనైతే ముందు రోజు అసలు ఏమీ తినలేదండి. ఇక ఆ రోజు వాళ్ళు బస్సులో వాళ్ళు ఏదో పెరుగన్నం ఏదో చేయమన్నారు. జస్ట్ ఆ పెరుగన్నం అది మా అక్క కూడా తిందో. ఇక ఇడ్లీ ఏమన్నా ఉంటే తిందాంలే అని వచ్చామన్నమాట బయట. ఇక అంకుల్ ఆంటీ వాళ్ళు కూడా తింటారు, వాళ్ళు ఏదో ఒకటి తింటారు. ఇక చూస్తున్నాం అన్నమాట అక్కడ ఏమన్నా ఇడ్లీ ఉందేమో అని చెప్పి చూస్తూ ఉంటే అటు సైడు అటు సైడ్ అయితే ఇడ్లీ ఏమి లేదు, కానీ రోటీలు అయితే మస్తుగా ఉన్నాయిలే. ఆ రోటీలు అయితే మేము తినలేదు, నాకు తినబుద్ధి కాల. అంటే నేను ఇంట్లో చపాతీలు అవి చేసుకుంటూ ఉంటాను కదా, తింటాను. కానీ నాకు ట్రిప్పు ఎన్ని రోజులు ట్రిప్పు అన్ని రోజుల్లో అంటే ట్రిప్పుకు వెళ్ళినన్ని రోజుల్లో నేను అసలు రోటీలు, చోలే పూరీలు అవేవి ముట్టుకోలేదండి. నాకు తినబుద్ధి కాలేదన్నమాట. అన్నం కానీ అదంతా కూడా ఎక్కువ తినాలనిపించేది లేదు. సో అందుకే నేనైతే అస్సలు వాటి జోలికే వెళ్ళలేదండి. ఏమీ ఏమీ తినాలనిపిలా. ఇక ఇక్కడైతే అన్నం కూడా ఉంది, ఏదో బాస్మతి రైసు, పొద్దు పొద్దునేనండి. అలాగే రోటీలు కూడా చేస్తున్నారు. ఇక ఇడ్లీలు అవన్నీ ఉంటే తిందామనుకున్నా, అవి లేదు కాబట్టి ఇక ఏమీ తినలా అక్క నేను. ఇదిగోండి చోలే పూరి, బేల్ పూరీలు అవన్నీ అయితే ఉన్నాయి. ఇక అంకుల్ ఆంటీ మాత్రం యాజ్ యూజువల్ తినేశారు రోటీలు. ఇక ఇక్కడ తాజ్ మహల్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఎండ బాగానే ఉంది కానీ కానీ చెట్లు ఉంటాయి అక్కడక్కడ, అంటే చెట్ల కింద చెట్ల కింద నడుచుకుంటూ వెళ్తున్నాము. ఎండ అయితే బీభత్సంగా ఉందిలే. ఇక వెళ్ళేటప్పుడు ఒక సోడా తాగి వెళ్దాం అనుకున్నా, లెమన్ సోడా. అటు పక్కంతా అంగళ్ళు ఉంటాయి, తాగలేదు. మళ్ళీ రిటర్న్లో వచ్చేటప్పుడు తాగొచ్చులే అని చెప్పేసి వెళ్ళాము. ముందుకు వెళ్ళి అక్కడ టికెట్ తీసుకోవాలన్నమాట. యాభై రూపాయలు, అంటే లోపలికి ఎంట్రీ లోపలికి ఫిఫ్టీ రూపీస్ అన్నమాట టికెట్. ఇక టికెట్ తీసుకోవాలి. ఇదిగో నేనైతే మొత్తం కవర్ చేసుకున్నాను చూడండి. ఎండకి ఎండ అయితే మామూలుగా లేదులే. ఈ వీడియో ఎప్పుడో పెట్టాల్సిన వీడియో అండి. సగం వాయిస్ ఓవర్ ఇచ్చానన్నమాట. అంటే సగం కాదులే, కొంచెం వాయిస్ ఓవర్ ఇచ్చి తర్వాత మళ్ళీ గ్యాప్ వచ్చేసింది ఒక ఫైవ్ డేస్. ఎందుకంటే మళ్ళీ ఊరెళ్ళానన్నమాట. అందుకే ఇక వాయిస్ ఎడిటింగ్ చేయడానికి వీలు కాలేదు. అలా అయితే వీడియోలు లేట్ అయిపోతూ ఉన్నాయి. ఇక ఇదిగోండి వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడ్ అంతా షాపులే అన్నమాట. అన్నీ ఉంటాయండి. ఏంటవి పచ్చడి దంచుకునే రోళ్ళు అవన్నీ అయితే చాలా బాగున్నాయండి పాలరాతితో. నాకైతే అసలు వాటి మీదనే ఉండింది మనసంతా. వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడల్లా వాటినే చూస్తున్నాను. చాలా చాలా బాగున్నాయి. దగ్గర ఏంటో తెచ్చేసుకునేదాన్ని అండి. భలే ఉన్నాయండి అసలు, నాకు చాలా నచ్చాయి, మనకు తగ్గట్టు ఉన్నాయన్నమాట. అంటే కొంచెం వెడల్పుగా, కొంచెం లోతుగా అలా రకరకాలుగా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయండి అసలు. నేను పొరపాటు చేశానేమో అనిపిస్తుంది. అసలు తీసేసుకొని బస్సులో బ్యాగులు అయినా పెట్టేసుకోవాల్సింది. అంటే బస్సులో అస్సలు సందు లేదండి, బీభత్సంగా మొత్తం ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తున్నారన్నమాట. సందే లేదు కాళ్ళ దగ్గర కానీ పైన, అందులో పైన కూడా స్పేస్ లేదన్నమాట. అది చిన్న బస్సే, పెద్ద బస్సు ఏం కాదు. కాళ్ళ దగ్గర కూడా స్పేస్ లేదు ఎక్కువగా. మా బ్యాగులు పెట్టేసుకో అంటే ఎవరెవరి బ్యాగులు వాళ్ళ కాళ్ళ దగ్గర పెట్టున్నారు, పైన పెట్టున్నారు, అన్నీ పెట్టేస్తున్నారన్నమాట. సందు లేకుండా పోయింది. అదీ కాక తీసుకొని బ్యాగులో పెట్టేసినా కానీ అవతల స్టేజ్ దగ్గర బట్టలు తీసుకోవాలంటే కొంచెం కష్టం అనిపించేది. తీసి తీసుకోవడానికి కూడా సందు లేకుండా అలా ఇరుకిరుగ్గా ఉండిందన్నమాట. ఇప్పుడు అనిపిస్తుంది ఎలాగోలాగ తీసుకొచ్చేసి ఉండాల్సింది అని అనిపిస్తుంది అన్నమాట. అలాంటివి ఇక్కడ పెద్దగా దొరకవు, దొరుకుతాయి ఆన్లైన్లో దొరుకుతాయి. కొంచెం కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది ఆన్లైన్లో. అక్కడ కొంచెం తక్కువకి ఇచ్చుండే వాళ్ళేమో, అసలు అడగలేదు నేను, ఎందుకంటే తీసుకొచ్చే ఇది లేదు కాబట్టి అసలు కాస్ట్ ఎంత అయింది కూడా అడ అడగలేదన్నమాట. కానీ ఇప్పుడు అయ్యో తీసుకొచ్చుకోవాల్సిందే అనిపిస్తోంది. అలా ఒక్కొక్కసారి పొరపాట్లు చేసేస్తూ ఉంటాం అన్నమాట. అంటే ముందు ఆలోచించం, తర్వాత వచ్చిన తర్వాత ఆలోచిస్తాం అన్నమాట. అంటే అంటారు కదా, చేతులు కాలేక ఆకులు పట్టుకొని లాభం ఏంటి అని అంటారు కదా, సో అలా అయిందన్నమాట నా పరిస్థితి. అలా అనుకుంటున్నా.
వాళ్ళు వస్తే తీసుకుపోతానని చెప్పి కదా, రండి రండి అని ఒకటన్ని చూసుకొని వస్తాం నిదానంగా.
ఫోటోలంటే నేను నాకు నేను తీసుకోవడం కాదు, అది నేను యూట్యూబ్లో పెట్టుకుంటా, అందుకు యూట్యూబ్ కోసం అయ్యి. నే అంటే నేను ఎప్పుడు వీడియో తీసుకుంటూ వస్తున్నాను కదా, అక్కడ కొంతమందికి తెలియక ఆంటీ వాళ్ళు ఫోటోలు తీసుకుంటూ వస్తున్నావమ్మా ప్రతిసారి అని అంటున్నారన్నమాట. అది ఫోటోలు కాదా ఆంటీ, నా కోసం కాదు, నేను యూట్యూబ్లో పెట్టుకుంటాను అందుకు తీస్తున్నాను అని చెప్తున్నాను అన్నమాట. అంటే కొంతమందికి తెలియదు కదా, వాళ్ళు అడుగుతూ ఉంటారు అన్నమాట. మీరైతే స్కిప్ చేయకుండా చూడండి ఈ లొకేషన్ అంతా ఎలా ఉంటుంది ఏంటి అనేది. అంటే నేను ఎక్కడెక్కడ వెళ్ళినా అక్కడక్కడ బిట్లు బిట్లుగా కాకుండా కొంచెం లొకేషన్స్ అంత, అంటే అక్కడ ఎలా ఉంటుంది, ఆ సరౌండింగ్స్ అంతా ఎలా ఉంటుంది అనేది కూడా తీస్తూ ఉంటానండి ప్రతిసారి. అందుకే చాలా కష్టంగా అనిపిస్తుంది అనమాట. అందుకే వాళ్ళు అడుగుతున్నారు ఎప్పుడు వీడియో తీసుకుంటూ వస్తున్నావమ్మా అని.
ఇక ఇదిగోండి చూసారా, ఇవిగోండి ట్రాలీలు అని చెప్పాను కదా, ఇలా ఉంటాయన్నమాట నడవలేని వాళ్ళకి. అంటే గేట్ వరకేనండి, లోపలికైతే వెళ్ళనీరు, మహల్ లోపలికి అయితే వెళ్ళనివ్వరు అన్నమాట గేట్ వరకు. అంటే మనం ఎక్కడి నుంచి ఇప్పుడు మేము బస్సు స్టే చేసిన దగ్గర నుంచి నడుచుకుంటూ వస్తున్నాం కదా, అలా నడవలేని వాళ్ళకి ఇలా ట్రాలీలు ఉంటాయి, ఆటోలు ఉంటాయి, ఏవైనా ఉంటాయి. సో ఇలా అయితే ట్రాలీలు కూడా బాగానే ఎక్కువగా ఉన్నాయన్నమాట సిటీలో. ఎండ మాత్రం మామూలుగా లేదండి, బీభత్సంగా ఉంది. అందరూ ముసుగులు వేసుకుని నడుస్తున్నారన్నమాట, భయంకరంగా ఉంది ఎండ అయితే. దగ్గరకైతే వచ్చేసామండి, గేట్ దగ్గరకైతే వచ్చేసాము. ఇక ఇక్కడ టికెట్ తీసుకొని ఫిఫ్టీ రూపీస్ అండి లోపలికి ఎంట్రీ టికెట్. ఇదిగోండి అటు పక్క అన్నమాట, ఆపోజిట్ ఆపోజిట్ లైన్లో ఇదిగోండి వీళ్ళు వెళ్తున్నారు కదా, అటు పక్క అన్నమాట టికెట్ కౌంటరు. ఇక్కడ టికెట్ తీసుకొని ఇదిగోండి అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడి నుంచి వెళ్ళిపోవడమే. అదేనన్నమాట తాజ్ మహల్ ఎంట్రన్స్. ఇక ఇక్కడ మనము లోపలికి వెళ్ళేటప్పుడు ఒక కాయిన్ ఇస్తారండి వాళ్ళు, ఒక టోకెన్ లాగా. ఆ టోకెను మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఆ టోకెన్ ఇస్తేనే బయటకు పంపిస్తారన్నమాట, లేదంటే ఫైన్ కట్టించుకుంటారండి. ఒక ఆమె దగ్గర ఒక ఆమె ఆ టోకెన్ పడేసుకున్నదంటే ఎక్కడో పారేసుకున్నది, ఆమె దగ్గర టూ హండ్రెడ్ ఎంతో కట్టించుకున్నారండి. అలా అయితే ఆ టోకెన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఒకవేళ వేరే వాళ్ళ దగ్గర ఇచ్చున్నా వాళ్ళు వచ్చే వరకు ఉండిపోవాలన్నమాట. అలా అయితే ఆమెకి ఎక్స్పీరియన్స్ అయింది మాకు. అలాగే మా టోకెన్ కూడా వేరే వాళ్ళ దగ్గర ఉండింది ఇంకొకటి, మా అక్కది. సో నేనేమో బయట వచ్చా, మా అక్కేమో ఆ టోకెన్ ఉన్న ఆ టోకెన్ వేరే వాళ్ళ వాళ్ళ వేరే వాళ్ళ దగ్గర ఉన్నందువల్ల కొంచెం సేపు అయితే అక్కడే ఆపేశారు. అలా అయితే టోకెన్లు జాగ్రత్తగా ఉంచుకోవాలండి, లేదంటే ఫైన్ కట్టి బయట రావాలి. అంటే మా అక్క టోకెను వేరే దగ్గర ఉందని నేను బయట వచ్చేసానని చెప్పాను కదా. బయట అంటే కంప్లీట్గా బయట రానవసరం లేదండి, అంటే అక్కడ టోకెన్ ఎక్కడైతే ఇచ్చి మనం అవతలకు దాటుకుంటామో అక్కడే ఉండిపోవచ్చు అన్నమాట, మన వాళ్ళు టోకెన్ వచ్చే వరకు. ఇక అక్కడ మీరు చూశారు కదా ముందు క్లిప్పులో లోపలికి వెళ్ళేటప్పుడు గోడకి అలా తాజ్ మహల్ గురించి అలా అలా ఫొటోస్ అన్నీ అంటించేసి ఉంటారండి. అంటే ఎప్పుడు ఎప్పుడు కట్టించింది వాళ్ళ గురించి అవన్నీ ఉంటాయన్నమాట ఫోటోల రూపంలో. సో అవన్నీ చదవాలనుకుంటే చదవచ్చు, చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఎక్కువ హిందీలో రాసి ఉంటాయి. ఇక మనం అంత చదివే అంత ఓపిక ఉండదు, ఎందుకంటే వీళ్ళు రయ్యమంటూ వెళ్ళిపోతారు, రయ్యమంటూ వచ్చేస్తారు. సో అలా అయితే ఏదో అలా అలా చూసుకుంటూ వెళ్ళిపోతున్నాను అన్నమాట. అంటే ఇవన్నీ మీరు చూడందేమీ కాదండి, కొత్తగా చూసేదేమీ కాదు, ఎప్పుడు చూస్తూనే ఉంటారు, యూట్యూబ్లలో చూస్తారు, అలాగే న్యూస్లలో చూపిస్తారు. కాకపోతే నేను కూడా వెళ్ళాను కదా, అందుకే అన్నమాట నా కళ్ళతో నేను చూస్తూ మీకు కూడా చూపిస్తున్నానండి, అంతే తేడా. ఇక ఇక్కడ ఈవినింగ్ అయింటే బాగుండేదేమో, ఎందుకంటే నడవాలి కదా, చుట్టూ తిరగాలి. ఇలాంటి ప్లేసులకంతా ఈవినింగ్ వస్తే బాగుండు అనిపిస్తుంది. ఆ ఎండలో నడవలేని వాళ్ళకి ఈవినింగ్ టైం అయితే బాగుండు అనిపిస్తుంది అన్నమాట నా లాంటి వాళ్ళకైతే.
ఇక ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ దీని లోపల నుంచి అవతల వైపుకి వెళితే అదేనండి అసలైన తాజ్ మహల్. ఇక ఇక్కడ లోపల కూడా భలే ఉందండి ఆ కట్టడం అయితే, లోపల ఆర్కిటెక్చర్ అయితే భలే అనిపిస్తుంది దీని లోపల కూడా. ఇక ఇదేమో దానికి ఆపోజిట్ అండి, ఇక్కడ కనిపిస్తున్నది దానికి ఆపోజిట్ అన్నమాట. ఇప్పుడు చూపించాను కదా మెయిన్ గేట్ అని, దానికి ఆపోజిట్. ఇదిగో చూస్తున్నారా ఇప్పుడు మీరు, దీనికి ఆపోజిట్. ఆ ఎండకు తిరిగి తిరిగి ఒక్కసారిగా దీని లోపలికి అడుగు పెట్టే లోపల చల్లగా అనిపిస్తుందండి. ఇక ఇక్కడే ఉండిపోవాలన్నంత అనిపిస్తుంది అన్నమాట, అంత భయంకరంగా ఉంది ఎండ. అబ్బా అమ్మయ్య అనిపిస్తుంది, ఇక్కడే కాసేపు ఇక్కడే ఉంటే బాగుండు అనేలా అనిపిస్తుంది అన్నమాట. ఇక ఇక్కడ దీని లోపలైతే ఇలా ఉందండి, పైన ఆర్కిటెక్చర్ చుట్టూ ఇలా అయితే ఉందన్నమాట. ఇక ఇదిగోండి కనిపిస్తుంది చూడండి ఇప్పుడు, అద్భుతం, మహా అద్భుతం. వైట్ కలర్లో మిలమిలా మెరిసిపోతూ పాలరాతతో కట్టబడిన మహల్ తాజ్ మహల్. అందరూ ప్రేమికులు ఇక్కడికి రావాలని కోరుకుంటారు. ఎవరైనా ముందు గిఫ్ట్లు ఇచ్చుకోవాలంటే లవ్ సింబల్ తర్వాత తాజ్ మహలే గుర్తొస్తుంది కదా. సో అలా అయితే అందమైన తాజ్ మహల్ చూడండి, ఎంత పెద్ద మహల్ కట్టాడో కదా వాళ్ళ ప్రేమకి గుర్తుగా. చాలా బాగుందండి. అందరూ అంటే కపుల్స్ ఉంటారు కదా, న్యూ మ్యారీడ్ కపుల్స్ కానీ లవర్స్ కొంతమంది ఉంటారు కదా, అలాంటి వాళ్ళంతా అంటే లవర్స్ కూడా కొంతమంది ఫ్రీగా ఉంటారు కదా, పెళ్లి కాబోయే వాళ్ళు కానీ అలాగే న్యూ మ్యారీడ్ కపుల్స్ వాళ్ళంతా ఇలా చేతులు లవ్ సింబల్ లాగా పెట్టుకొని ఫోటోలు దిగేస్తున్నారు ఇక్కడ.
ఇక ఇక్కడ ఒక ఫోటో దిగుదామని ఫేస్ మీద నుంచి ముసుగు తీసాను అన్నమాట. మరీ ఎక్కువైపోయిందండి పిగ్మెంటేషను. ఎండకి ట్వెల్వ్ టెన్ ట్వెల్వ్ డేస్ నుంచి ఒకటే తిరుగుడే కదా, ఎక్కువ కనిపిస్తుంది. పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళు ఒక ఫైవ్ మినిట్స్ ఎండలో ఉన్నా కానీ ఎక్కువ అనిపించేస్తుందండి. మరీ నాకైతే విపరీతంగాను, అంటే స్కిన్ని బట్టి ఉంటుంది అన్నమాట. అప్పటికి సన్ స్క్రీన్ రాసుకుంటూనే ఉన్నానండి. అది కానీ రాసుకోకపోయి ఉంటేనా అస్సలు చూడబుద్ధి అయి ఉండదు అన్నమాట. నా ఫేసు బొగ్గులాగా తయారైపోయి ఉండు.
సరే రండి, అలా బంతిపూల దగ్గర తీసుకుందాం.
ఆడ తీసుకున్నాం తాజ్ మహల్ కాడ.
ఇక్కడనే తీసుకోవచ్చులే.
సరే కానీ అవి పడతాయా కట్టల్లా?
ఎక్కడంటే ఫోటో అంటే దిగదా రండి. ఒక ఫోటో.
ఇక అక్కడ ఆ అక్క ఏమో ఫోటో దిగుదాం రండమ్మా అందరము అని చెప్తుందన్నమాట. అంటే మాతో పాటే బాగా ఉండేదన్నమాట ఆ అక్క. అందుకే మన నలుగురం అంటే నేను, మా అక్క, ఆమె, ఇంకొక ఆమె అన్నమాట దిగుదాం రండి అంటుంది. ఎందుకంటే ప్రతిసారి నా ఫోన్లోనే ఫోటో దిగి వాళ్ళ వాళ్ళకి పెట్టమని చెప్పేదన్నమాట. ఆమెకి చిన్న ఫోను, కీప్యాడ్ ఫోను, నన్నే మా ఫోటోలు తీయమ్మా అని చెప్పేదన్నమాట. అలా తీసి వాళ్ళ వాళ్ళకి సెండ్ చేయమని చెప్పేది. అలా మన నలుగురం దిగుదాం రా అమ్మా మనము అంటుంది. ఇక ఇక్కడ చుట్టూ చూసుకుంటూ తాజ్ మహల్ వెనకాల మొత్తం రౌండ్ వేస్తున్నామండి. చుట్టూ చుట్టూ చూడడానికి వెళ్తున్నాం అన్నమాట. ఇక ఇక్కడేమో ఆ నాలుగు పిల్లర్ల మధ్యలో ఉంది కదా గోపురం లాగా, అక్కడే ఉన్నాయండి అసలైన సమాధులు ఇద్దరివి. ముంతాజ్, షాజహాన్ ఇద్దరు సమాధులు దాని లోపల ఉన్నాయన్నమాట. ఆ లోపలికి మళ్ళీ సపరేట్ టికెట్ అండి, టూ ఫిఫ్టీ రూపీస్ టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి. ఆ లోపల మాత్రం ఈ ఫోన్కి ఎంట్రీ లేదన్నమాట. అంటే వీడియోలు తీసుకోవడానికి ఎంట్రీ లేదు. అక్కడ సెక్యూరిటీ ఉంటారన్నమాట, ఫోన్లు తీసేసుకుంటారు.
ఈ ఎండకి వాకింగ్ చేస్తుంటే చల్లగా అనిపిస్తుంది అబ్బా.
నేనైతే వెళ్ళలేదండి లోపలికి, అంటే టికెట్ తీసుకొని లోపలికి ఇద్దరు సమాధులు చూడడానికి అయితే వెళ్ళలేదు. ఇక్కడే ఇమాజిన్ చేసుకున్నాను అన్నమాట నేను ఇక్కడే ఎలా ఉంటాయి సమాధులనని. సో అందుకైతే లోపలికైతే వెళ్ళలేదండి. ఇక ఇక్కడ వాటర్ దగ్గరకు రాగా ఆ వాటర్లో కాసేపు దిగి ఆడుకుంటే మంచిగా ఉండు అనిపిస్తుంది, అంటే అంత వేడి అనిపిస్తుంది. ఇక ఇక్కడ ఈ మెట్లు ఉన్నాయి కదా, ఇదిగోండి వీళ్ళు ఎక్కుతున్నారు కదా, అక్కడ వరకు ఎక్కచ్చండి, ఆ పై వరకు ఎక్కచ్చు అన్నమాట మనము. ఆ పై వరకు ఎక్కచ్చు, ఈ చుట్టూ కూడా తిరగచ్చండి. ఈ చుట్టూ ఎంతసేపు అయినా ఉండొచ్చు లోపల, ఆ మహ ఆ మహల్ చుట్టూ వెనకాల అదంతా తిరగచ్చు. కానీ ఆ మధ్యలో ఏదైతే ఉందో ఆ లోపల, ఆ లోపలికి వెళ్ళడానికైతే మళ్ళీ ఇంకొక టికెట్ కొనుక్కోవాలండి అక్కడి నుంచి. టూ ఫిఫ్టీ రూపీస్ అన్నమాట. ఇటుపక్క ఎంట్రన్స్లో ఇటుపక్క టికెట్ కౌంటర్ ఉంది లెఫ్ట్ సైడు, అక్కడ టికెట్ తీసుకొని అప్పుడు పంపిస్తారండి.
లోపలికైతే. లోపలైతే నేను చెప్పినట్టు సెక్యూరిటీ ఉంటుంది, ఫోన్లలో లేదు. ఆ లోపల వాళ్ళిద్దరు సమాధులు మాత్రమే ఉంటాయి. మా ఇంతకు ముందు ఒకసారి మా అక్క వచ్చిందన్నమాట ఇక్కడికి.
గృహకాలేమో ఇప్పుడు పైకి.
అంటే మా అక్క డీలర్ అండి. అప్పుడు వాళ్ళంతా ఏదో మీటింగ్ పని మీద వచ్చారు, అప్పుడు విజిట్ చేశారన్నమాట. అప్పుడు మా అక్క చూసింది, మా అక్క చెప్పింది. ఇప్పుడేమో కొంతమంది వెళ్ళారు, మాతో పాటు వచ్చిన వాళ్ళు కొంతమంది మాత్రమే వెళ్ళారు, మిగతా వాళ్ళు ఎవరు వెళ్ళలేదు. ఎందుకంటే టూ ఫిఫ్టీ రూపీస్ టికెట్ అన్నారు కదా, అందుకే వెళ్ళలేదన్నమాట. అందులోనూ చాలా తిరిగేస్తున్నారు అప్పటికి. ఇక లాస్ట్ మూమెంట్కి వచ్చింది, ఇక రెండు మూడు రోజులు ఉంది మేము రిటర్న్ వచ్చేదానికి. ఇక మళ్ళీ టికెట్ పెట్టుకొని వెళ్ళాలంటే ఇక మళ్ళీ వెళ్ళలేదన్నమాట అందరూ. నేను కూడా వెళ్ళలేదండి, నాకు ఇంట్రెస్ట్ లేక వెళ్ళలేదు అంతేను, నాకు పెద్దగా వెళ్ళాలనిపించలేదు. ఇక ఇక్కడ తాజ్ మహల్ వెనకాల అయితే ఇలా ఉంటుందన్నమాట. ఇదిగో ఇలా నది ఉంటుంది చుట్టూ, అంటే వాటర్ అయితే ఇప్పుడు కొంచెం తక్కువే ఉన్నాయి కానీ ఎండాకాలం కదా మంచిగా కొద్దిగా ఎండిపోయినట్టున్నాయి. మామూలుగా అయితే చాలా ఎక్కువ ఉండేటట్టున్నాయి. అప్పుడు చూడడానికి అయితే భలే ఉంటుందిలే ఈ లొకేషను.
దీనికి ఎట్ట పోదాం, ఇట్ట పోయి పైకి కొంచెం పైకి ఎక్కుతారు ఇట్ట ఇటు వెళ్దాం రండి.
அங்கே டிக்கெட் வாங்கி வந்து போய் ஒன்னாராங்க. அது டிக்கெட் அங்கே வாங்கினாங்களா?
లే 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 లేదు రండి,
அங்கே போனாங்க வந்தாங்க. ஆம்பியா இல்லை, இங்கே வரத்துக்கு இல்லை. நாம டிக்கெட் வாங்கிக்கிறது இங்கே தூரத்துக்கு இல்லை.
టికెట్ తీసుకో లేదు రండి. ఇక్కడ నుంచి ఊరికే ఎక్కి చూడొచ్చు లోపలికి వెళ్ళాలంటే.
அதே டிக்கெட் வாங்கினு இந்த பக்கம் ஒன்னாராங்க வந்து அங்கே போயிட்டாங்க லைன் லோதே ஒல்லி அங்கே அதே ஒல்லி.
ఇక చుట్టూ తిరుక్కొని వచ్చేసి ఇక్కడైతే కూలబడిపోయినామండి. అంటే కొంతమంది లోపలికి వెళ్ళున్నారు, కొంతమంది ఇంకా రాలేదు. ఇక్కడైతే ఇక్కడైతే ఈ చెట్ల కింద కాసేపు అయితే కూర్చుండిపోయాము తిరుక్కొని తిరుక్కొని వచ్చి ఎండకి.
ఇప్పుడు ఏడాది రాలే నేపాల్ రాపోతుందా? సార్ చూసుకున్నాం.
ఇదిగోండి అక్కడ వస్తున్న వాళ్ళేమో లోపల సమాధులు చూసి వస్తున్న వాళ్ళు అన్నమాట. ఇక వీళ్ళేమో తిరిగి తిరిగి ఎండకి ఈ చెట్ల కింద పడుకొని కాసేపు రిలాక్స్ అవుతున్నారు వచ్చే అందరూ వచ్చే వరకు. ఇక అందరైతే వచ్చేసారు, ఇక రిటర్న్ అయితే వచ్చేస్తున్నామండి.
ఇదిగో తిరిగి తిరిగి రిటర్న్ బయలుదేరేసామండి. జనాలు చూడండి.
ఇక ఇదిగోండి బయట అయితే వచ్చేసాము. ఇక్కడ వెళ్ళే దారిలో ఇలా షాపులు ఉన్నాయని చెప్పాను కదా. ఇక్కడ కొంతమంది ఈ పూసల దండలు అవి కావాలంటే చూస్తున్నారన్నమాట. సో వాళ్ళతో పాటు నేను కూడా చూసి వీడియో తీసుకుంటున్నాను. ఇదిగోండి ఇలా అయితే పెద్ద పెద్ద ఉన్నాయండి. ఇలా పెద్ద పెద్ద పూసల దండలు చెప్పాను కదా, చెప్పినట్టు అవేంటి పచ్చడి దంచుకునే రోళ్ళు పాలరాతితో భలే ఉన్నాయిలే. ఇదిగో ఇవి ఈ దండలు మా అక్క చూడమన్నది, మా సుచిత్రకు ఒకసారి చూపెట్టు అన్నదన్నమాట. ఇక వాటిని ఫోటోలు తీసి మా సుచిత్రకు పెడితే వద్దత్తమ్మ బాలేవు అన్నది. ఇక మాతో పాటు వచ్చిన వాళ్ళు మాత్రం ఇదిగో తీసుకున్నారు. నా చేతిలో ఉన్నది ఒకటి, ఇంకొకటి అయితే ఇద్దరు తీసుకున్నారండి. అదిగోండి ప్యాక్ చేస్తున్నారు కదా ఆయన, అది ఇంకొకటి.
దేని మీదకైనా వేసుకుంటారు పెద్దక్కలు కూడా.
ఇది వంద, ఇది ఫిఫ్టీ. ఇవి బాగున్నాయి.
అయ్యొద్దులేనమ్మా.
ఇవి కావాలి నాకు రోకలు. బాగుంటాయి అవి కూడా.
పూసలు పూసలు వీడియో కాల్ చేయి. ఇలా వాటి తల్లి ఇలా
అవి కూడా ఓహో. విచిత్రంగా చూద్దామంటారా?
చూసారా రోళ్ళు అయితే ఎంత బాగున్నాయో. ఇవైతే ఆన్లైన్లో దొరుకుతాయి కానీ రేట్ ఎక్కువ ఉంటుందేమో. నేను నాకు అసలు అక్కడ కొనాలనుకోలేదు కదా, అందుకే రేటు కూడా అడగలేదండి నేను అసలు ఎంత అని కూడా. ఎందుకంటే ఎందుకులే మనం అనవసరంగా తీసుకువెళ్ళాం కదా, అడగడం ఎందుకులే అని కూడా అసలు కనీసం రేటు కూడా అడగాలని అనిపించలేదు నాకు. చాలా బాగా అనిపిస్తుందండి అసలు చూస్తుంటే. చూడండి ఎలా ఉన్నాయో.
కానీ ఇలాంటివి వెడల్పుగా ఇవి బాగుంటాయి. ఇదిగో ఇలా వెడల్పుగా ఉంటాయి కదా, బాగుంటాయి అన్నమాట. పాలరాతితో చేసిన Taj Mahal. ఇదిగోండి ఎండకు తిరిగి తిరిగి వచ్చి లెమన్ సోడా. ఓకే,
అంతది ఏం వేసాడు తాగు నువ్వు.
ముప్పై.
ఇక అక్కడ ఎండకు తిరిగి తిరిగి వచ్చి లెమన్ సోడా తాగేసి ఇక
సోడా స్వీట్ వేశారు, జీరా
ఇంకేం
వచ్చేసామండి. ఇదిగోండి లంచ్ చేస్తున్నాము.
కాకరకాయ ఫ్రై, వంకాయ, అదేందబ్బాయి రసం.
లంచ్కి అయితే ఆ రోజు పప్పు, కాకరకాయ ఫ్రై ఇంకేదో చేశారండి. కాకరకాయ ఫ్రై అయితే భలే ఉండిందిలే.
ఈరోజు కాకరకాయ ఫ్రై
అంటే అందరికీ విరోచనాలు వాంతులు పట్టుకున్నాయి కదా, కొంచెమే చేశారన్నమాట. కర్రీలు ఎక్కువ చేయలేదు, అంటే పెరుగు ఏదో పెట్టారు, రసము అది.
నిన్న ఉన్నాయంట ఐటమ్స్ అని నిన్న తీసుకోవాలి వీటితో.
నేనైతే కాకరకాయ ఫ్రై పప్పు వేసుకుని తిన్నాను, ఎందుకంటే ముందు రోజు తినలేదు, ముందు రోజు అంతా వామిటింగ్స్ తినలేదన్నమాట. సో ఆ రోజైతే కాకరకాయ ఫ్రై కొంచెం పప్పు వేసుకొని తిన్నానండి. తినేసి ఇక బయలుదేరేసాము. ఇక ఇక్కడి నుంచి అంటే ఆగ్రా నుంచి ఢిల్లీకి బయలుదేరేసామన్నమాట. సో వెళ్ళేటప్పుడు ఈ బస్సులో నుంచి తీసిన ఈ వ్యూనంతా చూసి ఎంజాయ్ చేయండి.
చూసారా, ఆగ్రా బార్డర్ అయితే దాటేస్తున్నామండి. ఇక బస్సులో వాళ్ళంతా భజన కార్యక్రమం మొదలుపెట్టారన్నమాట. భజన పాటలు పాడడం మొదలేసేసారు. ఎందుకంటే వాళ్ళు అయోధ్య దగ్గర తాళాలు కూడా కొనుక్కున్నారు. అంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట ఒక తాళము, అంటే ఫోర్ తాళాలు వంద రూపాయలు. అలాగైతే తాళాలు కొనుక్కొని ఇక బస్సులో భజన పాటలు పాడడం మొదలేశారండి. వినండి మీరు కూడా, కొంచెమే తీశాను. నేనేమో మొన్న వామిటింగ్స్ అయినప్పటి నుంచి విండో పక్కన కూర్చున్నాను అన్నమాట. ఇక అక్కని తీయమంటే సరిగా తీలా.
లాలే లాలి జో లాలే తండ్రి లక్ష్మణుడు ప్రతిదినమా నిన్ను దలిసా.
ఇక అక్క సరిగా తీయలేకపోతుందని నేనే ఫోన్ తీసుకొని తీశాను. పైగా కింద కూర్చొని చేస్తున్నారు కదా వీళ్ళు. బస్సు మొత్తం ఇరికి కాలు పక్కన పెట్టేదానికి కూడా లేదు, అటు పక్కకు జరిగి తీద్దామన్నా కానీ.
జో జో లాలే లాలి జో లాలే జో జో లాలే లాలి జో లాలే. ఉండేది చిట్టడివి పండేది కారడివి. ఉండేది అడవిలో పాలాయే అన్నవే ఒకరా. జో జో లాలే లాలి జో లాలే జో జో లాలే లాలి జో లాలే. సోదరమాన గోవిందా.
ఆ లాలిపాట మాత్రం భలే పాడారండి, వినడానికి కూడా భలే ఉంది. నేనైతే పూర్తిగా వీడియో తీయలేదు కానీ బస్సు వెళ్తూ వెళ్తూ వేరే దగ్గర ఆగిందండి. అదంతా మరో వీడియోలో పెడతాను. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే ఒక కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.